అందరికీ హాయ్ అండి, నేను మీ కరుణక్కని. Welcome back to Karuna vlogs. కాకరకాయ కారం ఎలా చేయాలో చూద్దామండి. ఎంతో రుచిగా ఉండి నోటికి కమ్మగా ఉండి ఈ కారం ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఈరోజు మా కాకరపాదునైతే చూపిస్తానండి. మా కాకరపాదండి ఇది. నేను మొక్కలకైతే కిచెన్ వేస్ట్ వేస్తానండి, ఇంకే ఎరువులు అయితే ఇవ్వను. దానిలో కాకరకాయ విత్తనం పడి ఒక మొక్క అయితే వచ్చిందండి. ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. ఈ కాయలతోనే ఈరోజు నేను కాకరకాయ కారం అయితే చేశానండి. అసలు ఎంత చక్కగా వచ్చిందోనండి పాదు. మా పత్తి మందారం చెట్టు మొత్తం అల్లుకుపోయిందండి. ఇది నేను ఊరెళ్ళి వచ్చి చూసేసరికి మొత్తం అల్లుకుపోయిందండి. పంది ఒక తాడు కడదామన్నా కానీ మళ్ళీ అది ఏమన్నా చెట్టు ఎండిపోతుందేమోనని ఇంకా అలాగే ఉంచేశాను. ఇవి పత్తి మందారం చెట్టులో వచ్చిందండి. అసలు బలం మొత్తం మరి ఇది తీసేసుకుందో ఏమో కానీ అసలు చెట్టు నిండా కాయలు పడ్డాయండి. ఒక అర కేజీ దాకా అయితే వచ్చినాయండి. అందులోనే ఈ పొన్నగంటి కూర మొత్తం అసలుకి ఇంకా తీయటం ఎందుకులే, ఒకరోజు వంటకు వస్తుంది కదా అని చెప్పేసి తీయలేదండి. అదిగో చూశారు కదా, కాయలు అయితేను భలే వచ్చినాయండి. మరి కాయలతో ఇలా ఇవాళ కాకరకాయ కారం ఎలాగో చేసే చేసేద్దామండి. ఇప్పుడు కాకరకాయని తీసుకోనండి, పై చెక్కు వరకు తీయాలండి. బుడుపులు ఉంటాయి కదా, అది ఒకటి తీస్తే సరిపోతుందండి. మొత్తం తీయకూడదు, ఎందుకంటే చేదు ఉండాలి కదండి కొంచెం. ఈ కాకరకాయలను అయితే నేను మజ్జిగైతే కోసుకున్నానండి. కొన్ని గుత్తి వంకాయలు తరుక్కుంటాం కదా, అలాగే గుత్తి వంకాయలాగా తరిగానండి. కొన్ని కాయలు అయితేనేమో మజ్జిగ కట్ చేశాను. ఈ గుత్తి వంకాయలాగా తరిగినవి అయితేనేమో బాగా రోస్ట్ అవుతాయి అన్నమాట. ఏదైనా పప్పులోకి వాటిలోకి నంచుకుంటానికి బాగుంటాయి. ఇవి మజ్జిగ తరిగినవి అన్నంలో కలుపుకొని అయినా తినొచ్చండి, నోటికి కమ్మగా ఉంటుంది, ఎంతో రుచిగా ఉంటుందండి ఈ కారము. ఇప్పుడు ఈ ముక్కల్ని కడిగి శుభ్రంగా ఒక బాండీలోకి తీసుకొని ఉప్పు, పసుపు, కొద్దిగా మజ్జిగ అయితే వేయాలండి. ఇందులో మజ్జిగ, కొద్దిగా చింతపండు రసం వేసి ఉడకబెట్టుకోవాలండి. ఊర కొద్దిగా వేస్తే సరిపోద్దండి చింతపండు, ఎందుకంటే మజ్జిగ పోసాం కదా. ఉట్టి చింతపండు వేస్తే కొంచెం కౌరు రసంలాగా అదొకలాగా ఉంటుంది. మజ్జిగ పోస్తే కమ్మటి రుచి వచ్చింది అనమాట ఈ కాకరకాయలకి. ఇప్పుడు మూతేసి ఉడికించుకుందామండి. ఒక పొంగు పొంగితే ఉడికిపోతాయండి అవి. ఊరకనే కాకరకాయలు కదా, ఊరకనే మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ కాకరకాయలని తీ ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకుందామండి. వాటర్ లేకుండా మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు తీసి ఒక ప్లేట్లో ఆరబెట్టుకుందాం. ఈ కాకరకాయలండి ఇప్పుడు ఈరోజు ఉదయం వండుకుంటామంటే ఆ నైట్కే ఉడకబెట్టేసుకొని ఆరబెట్టుకుంటే తొందరగా ఇది తడంతా ఆరిపోతుంది కదా, చాలా తొందరగా ఏగుతాయి అన్నమాట. ఇప్పుడు అదే బాండీలోనండి నేను కా ఎండుమిరపకాయలు అయితే తీసుకొని మజ్జిగ కట్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుంటానండి. ఎర్రగా కొంచెం ఎర్రగా వేగాలండి, వేగకపోతే మళ్ళీ నలగవు కదా. ఈ వే వేగిన వేగినాటిని మిక్సీ మిక్సీ జార్లోకి తీసుకొని కారం అయితే పట్టుకుందాము. అదే బాండీలో ఇది ఎండు కొబ్బరి, కొద్దిగా ఉప్పు, జీలకర్ర వేసి కారం అయితే పట్టుకుందామండి.
ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని అందులో కాకరకాయలు ఒక్కొక్కటిగా ఆయిల్ వేగిన తర్వాత కాగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కాకరకాయలు మొత్తం ఒకేసారి వేస్తే కొన్ని ఎగుతాయి, కొన్ని ఆగవండి, పిసిరు పిసిరు అయిపోతాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటే అన్నీ ఒకే రంగులో ఉంటాయి కదా. ఈ వేగిన వాటిని పద్దాకా తిప్పకుండా కొద్ది కొద్దిగా ఒక్కోటి తిరగేసుకుంటూ ఉంటే చక్కగా ఏగుతాయి అన్నమాట. ఎర్రగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఇప్పుడు కారం అయితే వేసాం కదా, మిక్సీ పట్టాం కదా, అందులో ఇప్పుడు చిన్నుల్లిపాయలు వేసుకొని కొంచెం బరగ్గా పట్టుకోవాలన్నమాట, మరీ మెత్తగా అవ్వకుండా. ముందుగా అయితే చిన్నుల్లిపాయలు వేసుకోవచ్చు కానండి, కారం మొత్తం అది మెత్తగా తడి తడిగా అయిపోతుందండి ఉండలాగా. మనకు పొడి పొడిగా వచ్చి ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే కారం పట్టుకున్నాక చిన్నుల్లిపాయలు వేస్తేనండి పొడి పొడిలాడిద్దండి కారం. అందుకని నేనైతే చిన్నుల్లిపాయలు ఆఖరిని వేస్తానమాట. మీరు కూడా అలాగే వేయండి ఈసారి. ఇప్పుడు మిగిలినవి కూడా కాకరకాయలు వేసేద్దాం ఇందులో. ఈ కాకరకాయలండి చాలా మంచిదంటండి, షుగర్ పేషెంట్లకు కానీ బీపీ పేషెంట్లకు కానీ చాలా మంచిదండి. ఇది తినటం వల్ల షుగర్ భలే కంట్రోల్ అవుతుందంట, మరి చేదు ఉండటం వల్ల ఏమో మరి. అంతేకాకుండా ఈ కాకరకాయలు తినటం వల్ల అంటే అండి కడుపులో ఉన్న నులు పురుగులు చనిపోతాయి అంటండి. కడుపులో ఉన్న మన వ్యర్థ పదార్థాలన్నీ బయటకు వచ్చేస్తాయి అంట, కడుపు క్లీన్ అయిపోయి. ఈ కాకరకాయలు కూడా అయితే ఏగిపోయినాయండి. వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ కాకరకాయలు తీసుకొని పక్కన పెట్టుకున్నాక ఆయిల్ ఏమన్నా ఉంటే కొంచెం తీసేసుకోవాలి, ఎక్కువగా ఏమన్నా ఉంటేను. కొద్దిగా ఆయిల్ ఉంటే అలాగే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు కారం పట్టుకున్నాం కదా, ఈ కారాన్ని ఈ కాకరకాయల్లో వేయాలన్నమాట. కాకరకాయలో వేసి చిన్నులపాయ కారాన్ని కొంచెం బాగా ముక్కలకు పట్టేటట్టు కలి కలిగి పెట్టాలన్నమాట. ఈ చిన్నులపాయ కారం అండి కొంచెం వేగాలండి, లేదంటే చిన్నులపాయ పచ్చి వాసన వచ్చింది కదా. చిన్నులపాయ వేగే కొంది కమ్మటి వాసన వస్తూ ఉంటుంది అనమాట. ఈ చిన్నులపాయ వేగిన తర్వాత కొద్దిగా ఒక నా మూడు రెబ్బలు కరివేపాకు అయితే వేసుకున్నానండి. కరివేపాకు ఎక్కువైనా బాగానే ఉంటుందండి. ఈ కరివేపాకు ఫ్లేవర్కి అసలు చిన్నులపాయ ఫ్లేవర్కి కాకరకాయ కారం అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే ఆ వాసనకే ముందు ఆకలి లెగుస్తుంది అనమాట. మరి అసలు ఇంత సింపుల్గా చేసుకునే కాకరకాయ కారాన్ని ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.